పద్మశాలులకు అండగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుందని, పద్మశాలి సమాజానికి కాంగ్రెస్ పార్టీతో సరైన గుర్తింపు, గౌరవం లభిస్తుందని మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి అన్నారు. జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా పద్మశాలి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న బాల్కొండ మాజీ ప్రభుత్వ whip, Telangana Mineral Development Corporation chairman Ivarthi Anil Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలోని పద్మశాలులకు చేనేత వర్గానికి అండగా ఉండి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. పద్మశాలి విద్యార్థులకు హాస్టలు, కళ్యాణ మంటపంకు ఏర్పాటు కృషి చేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. దేశంలో రిజర్వేషన్లు ఉండకూడదనేది బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరిన ఆభూషణంతో పాటు జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొత్త మోహన్, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని పోటీ చేసే ముగ్గురు అభ్యర్థులు, ఇద్దరు నిజామాబాద్ వాళ్ళు అయితే ఒక Jagityal కి వెళ్ళి మన జీవన్ రెడ్డి గారు ఒక్కరు ఉన్నారు. కాబట్టి మన జీవన్ రెడ్డి గారు మనకు మంచి చెడకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి ఆయనను మనం గెలిపించుకోవాలి. రెండవ విషయము, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు ఏమున్నాయి, దయచేసి ఆడవాళ్ళంతా ఆలోచించండి. అప్పుడు పల్లి నూనె ఏముండే, పప్పు ధరలు ఏముండే, సిలిండర్ ఏముండే, ఇవాళ ఏం ధరలు ఉన్నాయి, అదొకటి కూడా మీరు ఆలోచన చేయండి. ఇంకా ఇప్పుడు ఇవాళ కేసీఆర్ గారు వచ్చారు, వాళ్ళకి ఇక్కడ లేదు అధికారం, అక్కడ అధికారం లేదు, వాళ్ళు గెలిచి కూడా ఏం చేయలేరు. ఏదన్నా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది కాబట్టి మన సారు గెలిస్తే మనకు అన్ని ఏర్పాటు చేస్తాడు. డబుల్ బెడ్రూమ్ల సమస్య కూడా ఏదో ఎన్నికలు వచ్చారని అడవుల్లో ప్రారంభోత్సవం చేశారు, అక్కడ ఏమి కూడా కంప్లీట్ కాలేదు. ఇంకా ఎలక్ట్రికల్ పనులు కావాలి, డ్రైనేజ్ కావాలి, రోడ్లు కావాలి. ఎలక్షన్ కూడా వచ్చిందంటే అవి అయిపోయినాయి. సార్ ఈ ఎన్నికలు కాగానే మొత్తం ఆ ఇళ్ళని కంప్లీట్ చేసే బాధ్యత జీవన్ రెడ్డి గారు తీసుకుంటారు, అవి కంప్లీట్ చేపిస్తారు. ఇంకా అందులో కొంతమందికి 4000 ఇళ్ళలో కొన్ని రాని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇప్పించే బాధ్యత తీసుకొని ఇంకా 2 నెలల లోపల ఆ ఇళ్ళని కంప్లీట్ చేసి ఆ రాని వాళ్ళందరికీ కూడా ఇప్పించే బాధ్యత సార్ తీసుకుంటాడు. కాబట్టి మీరందరూ తప్ప.
ఇప్పుడు ఎంపీగా నిలబడితే మాత్రము పార్లమెంటరీ పరిధి ఏదైతే నిజామాబాద్ ఉందో అది మొత్తం దేశంలోనే ఒక మంచి పేరు తెచ్చగలిగే వ్యక్తి జీవనన్న గారు. ఎందుకంటే అది ఇంకొకటి ఏంటంటే సెంట్రల్లో పార్లమెంట్లో ఏది మాట్లాడినా కానీ దానికంటూ ఒక మంచి వ్యక్తి. ఇక్కడ ఏదైతే అసెంబ్లీలో ప్రజా గొంతుకగా మాట్లాడారో అదేవిధంగా పార్లమెంటరీలో ఆయనకు అనుభవం ఉంది, ఏదైనా చేయగలిగే శక్తి ఉంది. కాబట్టి మనము ఎంపీగా గెలిపించినట్టయితే రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి రాష్ట్రంలో వచ్చే ఫండ్ కానివ్వండి, సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ కానివ్వండి, మన Jagityal బాగుపడడానికి అవకాశం ఉంది. మొన్నటికి మొన్న ఒక మంచి అవకాశాన్ని మన Jagityal వాసులందరము కోల్పోయాము. ఇప్పుడు ఒక మంచి అవకాశం మళ్ళీ వచ్చింది. దీన్ని చేజారించుకోకుండా ప్రతి ఒక్కరూ వారి సహాయ సహకారాలు అందించాలని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ Jagityal అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. జీవనన్న తన స్వార్థం కొరకు ఏ పదవిని వినియోగించుకోలేదు. అదేవిధంగా ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడగలిగే అవకాశం కల్పిస్తారు. అదేవిధంగా జనజీవనుడు అనే పేరు గతించిన జీవనన్న గారు ఈరోజు అందుబాటులో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు. కాబట్టి స్థానికుడు మన జీవనన్నకి మనం వేసుకున్నట్టయితేనే మన జీవనన్నకి అసెంబ్లీ పార్లమెంట్కి పంపించాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. ఎందుకంటే జీవనన్న అనేది లోకల్ వ్యక్తి, ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి. ఇంకిద్దరు ఉన్నారు కానీ వాళ్ళకి ఎవరో మనకు తెలియదు. కానీ ఇక్కడ Jagityal కి సంబంధించి జీవనన్న ప్రతి ఒక్కరికి తెలుసు. చిన్న 7 సంవత్సరాల అబ్బాయి నుంచి 90 ఏళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరికి జీవనన్న అంటే తెలుసు.
మరి ఈరోజు బాగా టైం లేదు, కొంచెమే టైం తీసుకుంటా, 2 నిమిషాలు, ఎక్కువ మాట్లాడను. నేను చెప్పాలనుకున్నది ఒక్కటే, ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే దానికి కారణం జీవనన్న. చాలా మంది బీసీలు ఉన్నారు, మరి బీసీలు ఉండి ఏం చేసిర్రు? జీవనన్న మాత్రమే ఆ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో చెప్పి జీవో చేంజ్ చేయించారు కాబట్టే ఈ రోజు నేను బీసీ బిడ్డను అయ్యుండి, పద్మశాలి బిడ్డను అయ్యుండి ఇవాళ మీ ముంగడ చైర్పర్సన్గా నిల్చోవడం జరిగింది. మరి ఇంతటి అవకాశం ఇచ్చిన జీవనన్నకి మనం ఏం చేసి రుణం తీర్చుకోవాలి? ఒక్క ఓటు మాత్రమే, ఆ ఓటేసి మాత్రమే మనం రుణం తీర్చుకోవాలి. ఇవాళ మీ బిడ్డ మీ ముందుండి నిల్చొని మాట్లాడుతుంది. ఇవాళ నాకు ఈ అధికారం వచ్చింది అని అంటే ఇది నాది కాదు, మీ అందరిది. మీ అందరికీ అధికారం వచ్చినంటే ఈ అధికారం మన అందరిది కాబట్టి చెప్తున్నాను. ఇవాళ ప్రతి ఒక్కరూ పద్మశాలి గర్వించేటట్టుగా జీవనన్న మనందరినీ గర్వించే రకంగా మనందరినీ పైకి తీసుకొచ్చిండు. ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఈ అవకాశం పద్మశాలి బిడ్డకే వచ్చింది. వాళ్ళు కొన్ని కారణాల వల్ల రిజైన్ చేయడం జరిగింది, అది మనకు సంబంధం లేని విషయం. కాకపోతే ఏంటిదంటే మరి ఆ స్థానం ఏదైతుందో అది ఖాళీగా ఉంది అని చెప్పేసి మరి కొన్ని జీవోల సవరణ చేసి ఇవాళ ఈ అవకాశం ఇచ్చింది అని అంటే మరి జీవనన్నని. నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా. మరి బీజేపీ అరవింద్ గారు ఉన్నారు, ఆయన బీసీ బిడ్డనే. మరి ఏనాడన్నా మరి బీసీల కోసం కొట్లాడిండా? ఈ పదవి కోసం కొట్లాడిండా? మరి అక్కడ బీసీలు కూర్చోవాల్సిన ప్లేస్లో వేరే వాళ్ళు కూర్చున్నారు, మరి పురుషులు కూర్చున్నారని చెప్పేసి ఏనాడన్నా Jagityal కు వచ్చి ధర్నా చేసిర్రా, కొట్లాడిరా? మరి మా బీసీల హక్కులు మా బీసీలకే చెందాలని ఏనాడన్నా అడిగిర్రా? ఎక్కడన్నా ప్రజల ముందు కానీ మీడియా ముందు కానీ ఏనాడైనా అడగడం జరిగిందా? ఏనాడు కూడా ఆయన మన కోసం కొట్లాడలేదు. కానీ ఏకైక నాయకుడు ఎవరన్నా మన కోసం కొట్లాడిరు అంటే అది జీవనన్న మాత్రమే. ఈ రోజు జీవనన్న నాకు ఇంత అవకాశం ఇచ్చిండు కాబట్టి ఇవాళ ఆయన కోసం కొట్లాడుతున్నా. ఇంకొక విషయం కూడా చెప్పడం జరిగింది, జీవనన్న మీ చేనేత సహకార సంఘం ఏదైతుందో అది నేను ఖచ్చితంగా మీకు ఇస్తానని చెప్పిండు. నేను జీవనన్నతో కొట్లాడి మరీ మనకు ఆ సహకార సంఘాలను తీసుకొస్తాను, నేను ఖచ్చితంగా తీసుకొస్తా.
అట్లాగే మన కళ్యాణ మండపం కోసం టిఆర్ నగర్లో కూడా 2 నుంచి 3 ఎకరాల వరకు మనకు కావాలని చెప్పేసి కూడా నేను కొట్లాడడం జరుగుతుంది. జీవనన్నతో కొట్లాడి అది నేను తీసుకొస్తా. మనకంటూ ఒకటి ఉండాలి, మన గుర్తు మనకు కావాలని చెప్పేసి నేను జీవనంతో కొట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆయన అడిగి ఆయన ఒప్పించి నేను తీసుకొస్తా. అది ఇవాళ జై శ్రీరామ్ అని వాళ్ళందరూ అంటుంటే అది కాదు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. మన రాముడి పేరు మీద కట్టలేదా? మనందరికీ తెలీదా? మనందరికీ తెలుసా తెలీదా? రాముడు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉన్నాడు. మనం రాముడు ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో మనం పూజిస్తున్నాం కాబట్టి మనం కూడా రాముని పేరు మీద చాలా కట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఎడ్లంగల్లో కూడా గుడి కూడా రాముని పేరు మీద కట్టించింది జీవనన్ననే. అక్కడ కళ్యాణ మండపం చేసింది కూడా జీవనన్ననే. ఎక్కడైనా ఒక గుడికి జీవనన్న హస్తం లేదు అని మీరు చెప్పగలుగుతారా? ఎక్కడైనా ప్రతి గుడికి జీవనన్న హస్తం ఉంటుంది. జీవనన్న చెయ్యి వెయ్యని గుడి అంటూ బడి అంటూ ఈ జగిత్యాలలో లేదు.
విషయం చెప్పిన ఇక్కడ జగిత్యాలలో చేనేత పరిశ్రమ, చేనేత కోఆపరేటివ్ సొసైటీ ఇక్కడ ఉంది. చేనేత కోఆపరేటివ్ సొసైటీ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ అది మళ్ళీ ఇప్పించాలనో లేకపోతే చేనేత సొసైటీని పునరుద్ధరించాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన, గత ప్రభుత్వంలో చేనేత పరిశ్రమను ఈ కోఆపరేటివ్ సొసైటీల్ని ఎన్నికలు నిర్వహించలే, ఈ చేనేత సహకార సంఘాలను నిర్వీర్యం చేసిండ్రు. నిర్వీర్యం చేయడం వల్ల చేనేత కార్మికులకు చాలా ఇబ్బంది అయింది. నేను ముఖ్యమంత్రితో మాట్లాడినా, చేనేత కార్మికులకు చేనేత పరిశ్రమను పునరుద్ధరించాల్సిన అవసరం ఉన్నది, పునర్వైభవం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. చేనేత సహకార సంఘాలను మరొకసారి బలోపేతం చేసి చేనేత పరిశ్రమను పూర్వ వైభవం తీసుకురావాల్సిన అవసరం ఉన్నదని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసిన. తప్పకుండా జగిత్యాలలో ఉన్న చేనేత సహకార సంఘాన్ని పునరుద్ధరించి, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆ జాగా ఏదైతే ఉందో తప్పకుండా అది తీసుకొని దాన్ని డెవలప్ చేసి ఒక హాస్టల్, ఒక కాంప్లెక్స్ కడితే దానికి ఆదాయం వస్తుంది కాబట్టి ఆ ఆదాయంతో పేద విద్యార్థులకు చదివించుకోవచ్చని నా ఆలోచన. తప్పకుండా జీవన్ రెడ్డి గారు ఆ సొసైటీని పునరుద్ధరించి ఆ జాగాను పద్మశాలీలకు అందజేస్తారన్న పూర్తి విశ్వాసం ఉంది. అదేవిధంగా నా సోదరి తప్పకుండా కృషి తిరుగుతున్నాం. ఇలా మా పిల్లలు డాక్టర్లైనా ఇంజనీర్లైనా అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. మరి వాళ్ళ పొరపాటున మన భారతీయ జనతా పార్టీకి ఓటేసి మోడీని గెలిపిస్తే, మోడీ మళ్ళీ అధికారంలోకి వచ్చి రిజర్వేషన్లు తీసేస్తే మన భావితరాలు క్షమిస్తాయా? మన పిల్లలకి ఏం కావాలా? మన పిల్లల భవిష్యత్తు ఏం కావాలా? మన పిల్లలకు పుట్టబోయే పిల్లల భవిష్యత్తు ఏం కావాలా? రేపు భావితరాలకు రిజర్వేషన్లు లేకపోతే మనం ఉన్నత వర్గాలతో పోటీ పడగలమా? ఆ డబ్బులున్న వాళ్ళతో పోటీ పడగలమా? ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా.
ఉండాలా వద్దా? రిజర్వేషన్ ఉండాలా వద్దా? కులగణన చెయ్యాలా వద్దా? మరి చెయ్యాలా అన్నప్పుడు, కుల రిజర్వేషన్ ఉండాలన్నప్పుడు మరి మనం ఎవరికి ఓటేయాలి? ఎవరికి వేయాలి? ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి వేయాలా లేదా? రిజర్వేషన్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి వేయాలా లేదా? వేయాలా లేదా? కులగణన చేయమన్న రాహుల్ గాంధీని ప్రధాని మంత్రిని చేసుకోవాలా వద్దా? కాబట్టి దయచేసి మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. వీళ్ళు వచ్చి దేవుళ్ళ గురించి మాట్లాడుతారు, కడుపు గురించి మాట్లాడరా నాయన. మా పిల్లల కడుపు గురించి, మా పిల్లల భవిష్యత్తు గురించి, మా పద్మశాలి బిడ్డల భవిష్యత్తు గురించి మాట్లాడు. వాళ్ళు బాగుపడాలా, వాళ్ళ జీవితాలు స్థిరపడాలా, వాళ్ళు కూడా ఉన్నోళ్ళు కావాలా, వాళ్ళు కూడా శ్రీమంతులు కావాలా. శ్రీమంతులు కావాలా లేదా? అందరు కలలు కంటారు కదా, 2 రూపాయలు సంపాదించుకోవాలా, మేము కూడా మంచి బిల్డింగ్ కట్టుకోవాలా, నా కొడుకు కూడా మంచి కార్లు తిరగాలని. మరి వీళ్ళు వచ్చే పని చేసిన ఇంతసేపు అక్షింతలు పంచిన, అక్షింతలు ఎంతవరకు వీళ్ళ పాపం కలగదా? అయోధ్యకి వెళ్ళి అక్షింతలు తీసుకొచ్చినామన్నారు. ఇంట్లో రేషన్ బియ్యం తీసుకొచ్చేసి పసుపు కలిపేసి అక్షింతలను కలిపారు. ఇది వాస్తవమా కాదు? నిజమా కాదా? ఎవడైనా కానీ దేవుణ్ణి మోసం చేస్తాడా? దేవుణ్ణి మోసం చేసినట్టు దేవుడు క్షమిస్తాడా? అందుకే అంటున్నా, మనం మత వ్యామోహంలో పడితే, మతం అనే వ్యామోహంలో మనం చిక్కుతే, మన పక్కనున్న పాకిస్తాన్ని చూసినాం, మన పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్ చూసినాం, ఏమైంది? ఘోరమైన తినడానికి తిండి కూడా లేదు. మతం అనే వ్యామోహం మంచిది కాదు. మనం అందరం కలిసిమెలిసి ఉండాలా, ఉంటారని నేను కోరుకుంటున్నా. ఇలా అమెరికా అంత పెద్ద దేశం అంటే ఇవాళ పవర్ఫుల్ దేశంగా ఎదిగిందంటే అక్కడ ఉన్న క్రిస్టియన్లు కావచ్చు, ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, అందరూ కూడా కలిసిమెలిసి ఒకరికొకరి గౌరవం ఇచ్చుకుంటూ వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి అమెరికా ఇవాళ ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ దేశం. ఇదే పాకిస్తాన్లో తిండి దొరుకుతలేదు, తినడానికి తిండి లేదు అక్కడ పాకిస్తాన్లో. అది పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా విచక్షణతో, పద్మశాలి బాగా తెలియగలరు, బాగా చదువుకుంటారు, చాలా ఆలోచిస్తారు, సమాజాన్ని కూడా జాగృతం చేసే తెలివిగలరు పద్మశాలి బిడ్డలు మన మార్కండేయుడు. కాబట్టి మీరంతా ఆలోచన చేసి ఓట్లు వేస్తారని. జీవన్ రెడ్డి గారు గత 5 దశాబ్దాలుగా 50 ఏళ్ల నుంచి Jagityal ప్రజాసేవ చేస్తున్నాడు. ఒక నిస్వార్థపరుడు, ఒక నిజాయితీ పరుడు, ఎప్పుడు కూడా మమేక ప్రజలతోనే ఉంటాడు. అలాంటి వ్యక్తి ఒక మర్యాద పురుషోత్తముడు, ఆయనని గెలిపించుకోవాలి. కానీ ఇది ఎప్పుడైనా కనబడ్డా అరవింద్? కనబడ్డా? ఏనాడన్నా అరవింద్ కనబడ్డా? మీ ఊరికి వచ్చిండా? మీ బాగోగులు తెలుసుకున్నాడా? మీ సమస్యల గురించి ఏనాడన్నా కానీ పార్లమెంట్లో మాట్లాడిండా? ఏమీ మాట్లాడాడు. కానీ ఓట్లు ఏమని అడుగుతాడు? రాముని చూసి ఓటే, మోడీని చూసి ఓటే అడుగుతాడు. ఇంతే కానీ నన్ను చూసి ఓటే అని ఎప్పుడన్నా అడిగిండా అరవింద్? నేను ఇది చేసినా, నేను అది చేసినా. అదే జీవన్ రెడ్డి గారు అడుగుతాడు, నేను Jagityal కి ఇంత అభివృద్ధి చేసినా, రోడ్లు వేయించినా, ఇండ్లు ఇప్పించినా, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినా అని చెప్పేసి ఓట్లు అడుగుతాడు. కానీ ఆయన మాత్రం రాముని చూసి ఓటేయండి, మోడీని చూసి ఓటేయండి అడుగుతుంది. ఇది వాస్తవమా కాదు? అందుకే మీరందరూ ఆలోచనతో ఆలోచించి ఓటు వేయాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ మీ Jagityal ముద్దు బిడ్డ అయిన జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని.